ప్రొద్దుటూరు పట్టణంలో రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి ముగ్గురుపై కేసు నమోదు చేసినట్లు వన్ టౌన్ సీఐ తిమ్మారెడ్డి తెలిపారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న ఒక బొలెరో వాహనాన్ని సీజ్ చేశామని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో 20 బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని కేసుకు సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేశామన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ తిమ్మారెడ్డి హెచ్చరించారు.
ఈరోజు వన్ టౌన్ పిఎస్ పరిధిలో, ప్రొద్దుటూరు వన్ టౌన్ పిఎస్ పరిధిలో పోలీసు వారికి రాబడిన సమాచారం మేరకు వెహికల్ నెంబర్ AP 39 UD 6534 అనే వెహికల్లో ప్రజల యొక్క సప్లై చేస్తున్న పీడిఎస్ రైస్ ను అక్రమంగా తరలిస్తున్నారని రాబడిన సమాచారం మేరకు ఆ వెహికల్ అదుపులోకి తీసుకున్నాము. ఈ వెహికల్ ఈ సప్లై చేస్తున్న వ్యక్తి పేరు వచ్చేసి సుబ్బయ్య, సుబ్బయ్య కొడుకు వచ్చేసి సృజన్, అదే మాదిరిగా వాళ్ళ డ్రైవర్ వచ్చేసి జయన్న. వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము. అదుపులోకి తీసుకొని దాని మేరకు వచ్చేసి ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం జరిగినది. అదే మాదిరిగా ఇంకా దీని వెనుకల ఎవరెవరు ఉన్నారనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేసి వీళ్ళందరినీ చట్టం ముందు పెట్టేసి వీళ్ళకు కఠిన శిక్ష పడే విధంగా చేస్తామని మీ మీడియా తరఫున తెలియపరచుకుంటున్నాం. 20 బ్యాగ్స్ పీడిఎస్ రైస్ మనకు ఆ వెహికల్ దొరికాయి. ఇంకా రిమైనింగ్ వీళ్ళు ఎక్కడెక్కడ కలెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తానే ఉన్నాం. ఇంకా దీని వెనుకల ఎవరెవరు ఉన్నారు వాళ్ళ గురించి కూడా ఆరాధిస్తానే ఉన్నాం. ప్రయత్నం ఏం కాదు, కానీ అక్కడ స్టాప్ చేసినప్పుడు నిలబెట్టకోకుండా సైడ్ కు తీసుకెళ్లారనేది మాకు వచ్చిన సమాచారం, జరిగిన వాస్తవం కూడా అది. దానిపైన కూడా కొన్ని సెక్షన్స్ యాడ్ చేస్తూ అతని పైన ఇంకా కఠినంగా చర్య తీసుకొని వీళ్ళపైన సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాం. ప్రీవియస్ వీళ్ళపైన ఏమేమి కేసులు ఉన్నాయి, ఏమేమి ఎట్లెట్లుంది అనేది కూడా దాని గురించి కూడా ఆరాధిస్తాం. తొందరలోనే సస్పెక్ట్ షీట్ కూడా వాళ్ళ మీద ఓపెన్ చేస్తాం.